Welcome back to Vasundhara vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో జరుపుకున్న వినాయకుడి పూజని ఈ వీడియోలో చూసేసేయండి. లాస్ట్ ఇయర్ అయితే ముందుగానే వినాయకుడిని, వినాయకుడికి కావాల్సిన పత్రాలని అన్నీ ముందు రోజే తెచ్చుకున్నాము. బట్ ఈ ఇయర్ అలా కాదు. మంచిగా పండగ రోజే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈ స్నానాలు చేసేసి తర్వాత వినాయకుడిని తెచ్చుకున్నాము. అండ్ వినాయకుడికి కావాల్సిన పత్రాలను లాస్ట్ ఇయర్ అయితే మాకు అంతగా తెలియదు కదా అని చెప్పి కొనుక్కొని వచ్చాం బయట అమ్మేవి. బట్ ఈ ఇయర్ అలా కాదు. డాడీ హెల్త్ లాస్ట్ ఇయర్ బాగాలేకుండింది. ఈ ఇయర్ మంచిగా సెట్ అయిపోయారు కాబట్టి ఆయనే స్వయానా వెళ్ళి అన్ని తెంపుకొని, బయట తిరిగి తెంపుకొని తీసుకొని వచ్చారనమాట. అసలు అలా డాడీ మాకు వాళ్ళకి ఇద్దరికి తీసుకొచ్చారు. అండ్ వినాయకుడిని పొద్దున్నే నేను, వంశీ, డాడీ ముగ్గురం కలిసి అమ్మ వాళ్ళకి మాకి వినాయకులను తెచ్చుకొని పూజ చేసుకున్నాము. ప్రసాదాల విషయానికి వస్తే నేనైతే పులిహోర, పరమాన్నం, ఆలు కర్రీ, మోదకాలు నైవేద్యంగా చేశాను. అమ్మ కుడుములు చేశారు. నేను చేసిన మోదకాలు అమ్మకిచ్చి, అమ్మ చేసిన కుడుములు నేను తీసుకొని వచ్చి దేవుడికి నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకున్నాను. ఊర్లో దగ్గర దగ్గర ఏరియాలో ఉంటే ఇదో ప్లస్ పాయింట్ అనమాట. వినాయకుడిని పెట్టుకున్నాక బ్యాక్ డ్రాప్ కొంచెం ఉండాలి కదా, సో అలా నాకు తోచినంత నేను డెకోర్ చేసుకొని వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. ఇలా మా ఇంట్లో మంచిగా పూజ జరిగింది. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో మా కుటుంబంతో పాటు మీ అందరు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా వినాయకుడి డెకర్ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thanks for watching.